అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ గజ సాహిత్యం అనే అంశం మీద పరిశోధన చేస్తున్నా. అయితే నేను PR coaching centre అనేది ఉంది అనేది నాకు యూట్యూబ్లో ఎవరో మిత్రులు చెప్తే నేను దాన్ని చూసిన, ఎట్లా ఉంది ఏంది కదా అని. అయితే నేను PR కోచింగ్లో జాయిన్ కాకంటే ముందే కూడా నేను అంతవరకు నాకు సెట్ ఉంది. తర్వాత రెండు నెట్లు అంటే రెండు నాలుగు నెట్లు ఉన్నాయి. రెండుసార్లు JRF కూడా నాకు మిస్ అయింది. మిస్ అయిన తర్వాత నేను మళ్ళీ ఎక్కడ నేను చేస్తున్న అంతవరకు వేరే వేరే ప్రైవేటు మెటీరియల్, తర్వాత ఈ నాగయ్య ద్వానశాస్త్రి బుక్స్ కూడా చదివేది. నేను చదువుతున్న భాగంలోనే తర్వాత JRF కూడా వచ్చింది నాది. JRF వచ్చిన తర్వాత ఇంకేమైనా JLDL కోసం ఏమన్నా డెప్త్ చదువుకుంటే బాగుంటుంది కదా అంటే మన ప్రైవేట్ మెటీరియల్ అనేవి బిట్స్ టైప్ ఉంటాయి, ఇంకేమన్నా మనకు కొంచెం డెప్త్గా చదువుకుంటే బాగుంటుంది కదా అన్నట్లు ఆ ప్రయత్నంలోనే నేను ముందుకు సాగిన. అయితే అక్కడ యూట్యూబ్లో నేను బాగుంది పలాని రాజేష్ సార్ది బాగుంది, PR competitive అని కోచింగ్ ఇస్తుండ్రు, చాలా బాగుంది, ఒకసారి చూడండి అని చెప్పి నాకు మా మిత్రులు చెప్పడం ద్వారా నేను యూట్యూబ్లో ఒకసారి చూసిన. చూస్తే సార్ ఒక మీనింగ్ అంటే ఆయన చెప్పే విధానం కానీ, ఆయన క్వశ్చన్ ఫ్రేమ్ చేసే విధానం కానీ నాకు మంచిగా అనిపించింది. అంటే డెప్త్ అనిపించింది. ఆల్రెడీ నేను ఇంకా సెట్ నెట్కు JRF కూడా చదివినా కాబట్టి నాకు మిగతా దాంతో పోలిస్తే ఇంకా డెప్త్గా నేర్చుకోవాలనే సబ్జెక్టు నేను JLDL పర్పస్లో అన్న ఉద్దేశంతోనే నేను డెప్త్ నేర్చుకోవాలనుకున్నా. ఆ డెప్త్ నేర్చుకునే దాంట్లోనే ఒకసారి నేను సార్ని కూడా చూసిన. యూట్యూబ్లో చూసినాక సారు ఎట్లా చెప్తారో నాకు నచ్చింది, మంచిగా నచ్చి సార్ను ఫోన్ చేసి నేను తక్కువ ఫీజుకి నేను సార్తో మాట్లాడి సార్ కూడా నేను సో అండ్ సో సార్, నేను అప్పటికి నేను JRF join కాలేదు, నాకు JRF వచ్చింది, నేను PhD join కాలేదు, ఇంకా PhD join కాలేదు సార్, నాకు తక్కువ చేయండి చేస్తానంటే అప్పుడు కరోనా టైం అయిపోయింది. 2021లో నేను కోచింగ్ జాయిన్ అయినా. అప్పుడు సారు నాకు మంచి ఫీజు కన్సెషన్ ఇచ్చి నన్ను చేర్చుకున్నాడు, అర్థం చేసుకొని. అప్పుడు పరిస్థితులు లేక. అయితే సార్ కోచింగ్ గురించి చెప్పాలంటే సార్తో కోచింగ్ తీసుకుంటే మాత్రం సబ్జెక్ట్ మాత్రం అతి తక్కువ టైంలో అయిపోదు ఒకటి. తర్వాత డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఎంత అంటే సబ్జెక్ట్ను సంపూర్ణంగా నిష్ణాతంగా నేర్చుకోవాలనుకుంటే మాత్రం సార్తో నాకు కోచింగ్ తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. కానీ పై పై వ్యవహారం అంటే అది బయట మెటీరియల్ బయట నేర్చుకోవచ్చు, బయట చదువుకోవచ్చు, ఏదైనా ఉంటుంది. కానీ డెప్త్ అంటే మనకు లైఫ్ అనేది మనకు ఒక అంశాన్ని గురించి ఒక విద్యార్థికి బోధించాలా, ఫ్యూచర్లో నాకు సబ్జెక్ట్ ఉపయోగపడాలా అనే కోణం ఎవరైతే ఆలోచిస్తారో, నేను ఒక వ్యక్తి ఏదైనా క్వశ్చన్ అడిగితే నేను ఆ క్వశ్చన్ తప్పకుండా చెప్పాలా, ఒక స్టూడెంట్ అడిగితే నేను చెప్పాలా, ఒక తోటి స్నేహితుడు అడిగితే చెప్పాలా అనే కోణం గురించి డెప్త్ నేర్చుకోవాలనుకుంటే మాత్రం సార్ను తప్పకుండా కన్సల్ట్ అయ్యి తప్పకుండా కోచింగ్లో చేరవచ్చు. ఇంకొకటి సార్ గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఒక అంశాన్ని గురించి ఒక స్టోరీ గురించి చెప్తూ అది ఇన్నర్గా మనకు ప్రజెంట్ సమాజంలో ఏ విధంగా జరుగుతుంది అంటే ఆ అంశాలను, అంటే రామాయణ మహాభారత ఇతిహాసాల గురించి చెప్తూ ప్రజెంట్గా జరుగుతున్న సిచ్యువేషన్స్ని బట్టి అవి ఎక్కడ ఉన్నాయి, అది ఏ విధంగా జరిగింది, ఏ సందర్భంలో జరిగింది అనేది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్కు అనుగుణంగా సారు చెప్తాడు. ఇంకొకటి సార్తో ఏముందంటే ఏ టైంలో ఎనీ టైం ఏ టైంలో ఫోన్ చేసినా 100%గా సార్ నాకు ఏ రోజు కూడా కాదు లేదు నేను తర్వాత చేస్తాను కూడా ఎప్పుడు చెప్పలేదు. ఆల్మోస్ట్ నేను చెప్పిన ప్రతిసారి ఫోన్ లిఫ్ట్ చేసిన ప్రతిసారి, నేను చేసిన ప్రతిసారి ఫోన్ లిఫ్ట్ చేసిండు సార్ ఎప్పుడు కూడా. ఇంకొకటి సార్ను తీసుకోవడానికి ఏంటంటే ఇంకొకటి నేను సార్ని ఎంతసేపు ఉన్నా నేను మా సారు అంటే మాకు కోచింగ్ చెప్పిండు సార్ అని కాకుండా ఆయన కూడా ఒక యంగ్స్టారే, మనలాంటి ఒక యంగ్స్టారే. సార్ను ఏ విధంగా నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మడం నమ్మకపోవడం అనేది నాకు స్టార్టింగ్ దశలో ఉండేది. అందరూ కూడా కామన్గా అందరికీ JRF చదివిండు సార్ కూడా, ఇంతకుముందు కానిస్టేబుల్ చదువుకుంటూనే డ్యూటీ చేసుకుంటూనే చదివిండు. తక్కువ టైంలో సారు అచీవ్ అయిండు. తక్కువ టైంలో అంటే సార్ బాగా కష్టపడ్డాడు. కష్టపడి సార్ ఆల్రెడీ కానిస్టేబుల్ జాబ్ ఉండడం వల్ల అచీవ్ అయిండు, జైలుకు అచీవ్ అయిండు. తక్కువ పోస్టులు ఉన్నప్పటికీ సార్ బాగా అచీవ్ అయిండు. నాకు ఆ అంశం నచ్చింది బాగా సార్ నుంచి. కాబట్టి సార్ను నమ్మొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను తీసుకున్నా. ఇంకా సార్ కూడా ఎప్పుడు కూడా ఏమన్నా చెప్పినా అంటే ఎలాంటి తప్పులున్నా ఎలాంటి సార్ చెప్పినా చేస్తే 24 అవర్స్ లోపల దాన్ని మళ్ళీ నేను ఈ విధంగా మిస్టేక్ చేసిన ఓవర్లుక్లో చేసినా మీరు ఏమని అనుకోకండి, సరిదిద్దుకోండి అని చెప్పి సార్ కూడా ఎప్పుడు కూడా నిత్య విద్యార్థిగా చాలా పుస్తకాలు చదివి ఇప్పుడు సారు నాకు తెలిసినంతవరకు సారు తక్కువ ఏజ్లో నాకు తెలిసి దాదాపు అంటే ఒక 36, 37 దాకా ఉండొచ్చు సార్కు. ఈ తక్కువ టైంలో ఎక్కువ పుస్తకాలు చదివి మోర్ మోర్ చదివి అంత సబ్జెక్టు డెప్త్ గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది మామూలుగా సాధ్యమయ్యేంత విషయం కాదు అది. కాబట్టి సార్ చాలా కష్టపడ్డాడు. కష్టపడి ఆ కష్టానికి ప్రతిఫలమే ఈరోజు నెట్లు కానీ JRFలు కానీ ఇక్కడ JL కానీ వస్తున్నాయి. ఇప్పుడు నాకు అయితే నేను జనరల్ JL కోసం అని చెప్పి సార్తో JL DL దానికోసమే నేను కోచింగ్ చేరిన. దానిలోని భాగాన్నే నేను గురుకుల దాంట్లో గురుకుల JLగా నేను సెలెక్ట్ అయినా. దాంట్లో భాగంగానే మెథడ్ దాన్ని రెండు కవర్ చేసుకుంటూ చదివిన. మేబీ జనరల్ JL కూడా నాకు అనిపిస్తుంది, మంచిగా రాసిన అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా డెప్త్గా ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువ సబ్జెక్టు డెప్త్గా నేర్చుకోవాలా, లోతుగా నేర్చుకోవాలంటే నాకు తెలిసి ఈ సార్ చెప్పినంత వరకు ఎందుకు చెప్పరు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక కళాపూర్ణోదయం అని ఒక దాన్ని దాదాపు ఒక లెసన్ని దాదాపు 2.5 క్లాసులో చెప్పిండు సారు. 2.5 మేబీ 3 క్లాసులు అనుకుంటా. ఆ క్లాస్లో దాదాపు అంటే ఒక కళాపూర్ణోదయాన్నే దాదాపు 2-2.5 గంటల్లో చెప్పిందంటే ఎంత డెప్త్గా ఎంత ఇన్నర్గా సారు కష్టపడ్డాడు, దాన్ని ఎంతవరకు చెప్పింది అనేది చాలా అద్భుతంగా అనిపించింది. ఆ విధంగా ప్రాచీన సాహిత్యం కానీ, భాషాశాస్త్రం కానీ, ఆధునిక సాహిత్యం కానీ ప్రతి ఒక్క అంశాన్ని కూడా సారు చాలా డెప్త్గా చెప్పిండు. ఇంకొకటి సారు కూడా ప్రతి దాన్ని ఎగ్జామ్ రూపంలో మనకి ఏదైతే ఎగ్జాము మనకు ఒక్కొక్క ఎగ్జామ్ను 15 సార్లు అవకాశం ఇచ్చిండు. తర్వాత వీక్లీ టెస్టులు, తర్వాత మంత్లీ టెస్టులు ఇట్లా బాగా పెట్టిండు సారు. కాబట్టి మీరు వీలైనంత వరకు సబ్జెక్ట్ డెప్త్ నేర్చుకోవాలని ఎవరైతే అనుకుంటారో పై పై చదువుకోవచ్చు అంటే చదువుకోవచ్చు బయట, కానీ డెప్త్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేను నేర్చుకోవాలి, ఒక విద్యార్థికి భవిష్యత్తులో నేను కంపల్సరీ ఇవ్వాలా అంటే మనకు ఎలాంటి డౌట్ వచ్చినా నేను విద్యార్థికి నేను చెప్పగలుగుతా అని నేను ఎవరైతే అనుకుంటారో, అనే కోరిక ఉంటుందో వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా సారు కోచింగ్లో జాయిన్ కావచ్చు. ఇంకా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మంచి రాజేష్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన కోచింగ్లో నేను జాయిన్ కావడం వల్ల నాకు సబ్జెక్ట్ అయితే బాగా నేర్చుకున్నా, అది మాత్రం నేను పక్కా ఎక్కువగా డెప్త్గా ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువ సబ్జెక్టు డెప్త్గా నేర్చుకోవాలా, లోతుగా నేర్చుకోవాలంటే నాకు తెలిసి ఈ సార్ చెప్పినంత వరకు ఎందుకు చెప్పరు అని నాకు అనిపిస్తుంది.
మీరు చెప్పగలుగుతారు.
ఎందుకంటే ఒక కళాపూర్ణోదయం అని ఒక దాన్ని దాదాపు ఒక లెసన్ని దాదాపు 2.5 క్లాసులో చెప్పిండు సారు. 2.5 మేబీ 3 క్లాసులు అనుకుంటా. ఆ క్లాస్లో దాదాపు అంటే ఒక కళాపూర్ణోదయాన్నే దాదాపు 2-2.5 గంటల్లో చెప్పిందంటే ఎంత డెప్త్గా ఎంత ఇన్నర్గా సారు కష్టపడ్డాడు, దాన్ని ఎంతవరకు చెప్పింది అనేది చాలా అద్భుతంగా అనిపించింది. ఆ విధంగా ప్రాచీన సాహిత్యం కానీ, భాషాశాస్త్రం కానీ, ఆధునిక సాహిత్యం కానీ ప్రతి ఒక్క అంశాన్ని కూడా సారు చాలా డెప్త్గా చెప్పిండు. ఇంకొకటి సారు కూడా ప్రతి దాన్ని ఎగ్జామ్ రూపంలో మనకి ఏదైతే ఎగ్జాము మనకు ఒక్కొక్క ఎగ్జామ్ను 15 సార్లు అవకాశం ఇచ్చిండు. తర్వాత వీక్లీ టెస్టులు, తర్వాత మంత్లీ టెస్టులు ఇట్లా బాగా పెట్టిండు సారు. కాబట్టి మీరు వీలైనంత వరకు సబ్జెక్ట్ డెప్త్ నేర్చుకోవాలని ఎవరైతే అనుకుంటారో పై పై చదువుకోవచ్చు అంటే చదువుకోవచ్చు బయట, కానీ డెప్త్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేను నేర్చుకోవాలి, ఒక విద్యార్థికి భవిష్యత్తులో నేను కంపల్సరీ ఇవ్వాల అంటే మనకు ఎలాంటి డౌట్ వచ్చినా నేను విద్యార్థికి నేను చెప్పగలుగుతా అని నేను ఎవరైతే అనుకుంటారో, అనే కోరిక ఉంటుందో, వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా సారు కోచింగ్లో జాయిన్ కావచ్చు. ఇంకా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మంచి రాజేష్ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన కోచింగ్లో నేను జాయిన్ కావడం వల్ల నాకు సబ్జెక్ట్ అయితే బాగా నేర్చుకున్నా, అది మాత్రం నేను పక్కా చెప్పగలుగుతా. ఇంకా ఎన్ని డౌట్స్ వచ్చినా కూడా నేను చెప్పగలుగుతా. రేపు విద్యార్థులకు కానీ, తర్వాత మా తోటి వ్యక్తులకు కానీ, అన్న వాళ్ళతో కానీ డిస్కషన్ చేసినప్పుడు కూడా నేను మంచిగా చెప్పేది నేను సార్ అన్న వాళ్ళతో కూడా. కాబట్టి నాకు మంచి అవకాశం కోచింగ్లో జాయిన్ అయ్యే అవకాశం కల్పించినందుకు రాజేశ్వర సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు.